రోడ్డు ప్రమాదాల నియంత్రణకు ప్రత్యేకంగా డ్రైవ్ నిర్వహించి నిబంధనలకు విరుద్ధంగా హెల్మెట్ లేకుండా వాహనాలు నడుపుతున్న వారిని గుర్తించి వారిపై 64 కేసులు నమోదు చేసి 53,640 రూపాయల ఫైన్ విధించామని పోలీసు అధికారులు తెలిపారు. రహదారి భద్రతా నియమాలను ప్రతి ఒక్కరూ పాటించి క్షేమంగా గమ్యాన్ని చేరాలన్నారు. బాహ్య సౌందర్యం కోసం హెల్మెట్ ధారణను నిర్లక్ష్యం చేయకూడదన్నారు. జిల్లాలో సంభవించే రోడ్డు ప్రమాదాలలో ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించకపోవడం వలన మరణాల సంఖ్య ఎక్కువ అవుతుందన్నారు. ప్రతి వాహనదారుడు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని, మైనర్లు వాహనాలు నడపరాదని, అతివేగం, ట్రిపుల్ రైడింగ్, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదని హెచ్చరించారు. అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు పోలీసుల సేవలను పొందాలని కోరారు.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా VX2 go మరియు విడా VX2 plus July 14వ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై 14వ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ 10,000 రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్. ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ 100 కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, mini bypass road, Ramamurthy Nagar, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.